హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు gongura niluv pachadi ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా కడాయిలో నూనె పోసుకొని అందులో మనం ఎండుమిర్చి వేయించుకుందాము. ఈ ఎండుమిర్చి మనము గోంగూర ఎంత ఉందో చూసుకొని దానికి తగ్గట్టుగా వేసుకోవాలి. ఎండుమిర్చిని మంచిగా నూనెలో మంచిగా ఫ్రై కావాలండి. అంటే కలర్ చేంజ్ కావద్దు అనమాట, కొంచెం దోరగా వేగాలన్నమాట ఇవి. మళ్ళీ నల్లగా చేయొద్దు ఎండుమిర్చిని, నల్లగా అయిపోతుంది పచ్చడి. సో ఇప్పుడు మనం ఎండుమిర్చి మంచిగా వేగింది, ఇలా వేగితే చాలండి. ఇంకా వీటిని దించేసుకుందాం. ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం కొంచెం నూనె వేసుకొని అందులో ధనియాలండి, మనకి పచ్చడికి సరిపోను ధనియాలు వేసుకుందాం ఇందులో. ఇంకా జీలకర్ర కూడా ఇందులోనే వేసేసుకొని వీటిని కూడా మంచిగా దోరగా వేయించుకుందాము. గోంగూర పచ్చడిలో ధనియాలు వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ధనియాలు మంచిగా వేగాయండి. వేగిన తర్వాత వాటిని కూడా అదే ప్లేట్లో, ఇందాక ఎండుమిర్చి తీసుకున్న ప్లేట్లోనే వేసేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకుందాము. ఇది మనం గోంగూర ఉడకబెట్టుకోవడానికి, అంటే ఏమంటారు, గోంగూర వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ని వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో మనం గోంగూర వేసేసుకుందాము. వేసుకొని ఈ నూనెలో కాసేపు మంచిగా మగ్గే వరకు గోంగూరని కలబెట్టుకోవాలండి. తెలుసు కదా, గోంగూర మనము కలబెట్టుకోకుంటే మొత్తం అడుగంటిపోతుంది. సో మనం ఇప్పుడు గోంగూరని మొత్తం ఇందులో వేసేసుకుందాము.
అయితే గిన్నెలో గోంగూర మొత్తం పట్టలేదండి, అందుకే కొంచెం గోంగూర ఉంటే అది గోంగూర మగ్గిన తర్వాత మిగతా మొత్తం వేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా మగ్గనివ్వాలి నూనెలో. చూడండి, గోంగూర మొత్తం మంచిగా మగ్గిపోయింది. మనం బాగా కలబెట్టుకోవాలండి, లేకపోతే గోంగూర మొత్తం అడుగంటిపోతుంది. గిన్నెకి చూడండి ఎట్లా అంటుకపోతుందో. నేను అంత ఆయిల్ వేసాను, అంత ఆయిల్ వేసినా కూడా గిన్నెకి ఎట్లా అంటుకపోతుందో చూడండి. దీన్ని నీట్గా కలిపేసుకోవాలి. ఆలోపు గోంగూర మగ్గేలోపు మనం ఇందాక వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర ఉన్నాయి కదా, వాటిని ఇప్పుడు మనము మిక్సీలో వేసుకుందాము. వీటితో పాటు ఇప్పుడు మనం ఎల్లిపాయ అండి, ఒక మీడియం సైజు ఎల్లిగడ్డ ఒకటి పూర్తిగా మొత్తం ఎల్లిపాయలు నేను ఒలచకుండా పొట్టుతోటే డైరెక్ట్ ఇందులో వేసేస్తున్నాను. ఇవన్నీ కలిపి మనం మిక్సీలో వేసేసుకుందాం. ఇప్పుడు నేను ఒక 2 స్పూన్స్ ఉప్పు వేస్తున్నా ఇందులో. మళ్ళీ తర్వాత కూడా వేస్తాను, గోంగూరలో వేస్తాను మళ్ళీ నేను, అందుకే ఇందులో కొంచెం ఉప్పు వేస్తున్నాను. వీటన్నిటిని మొత్తం మిక్సీ చేసేసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి, నేను చేసుకున్న ఎండుమిర్చి, ధనియాలు అవన్నీ వేసేసుకున్నాం కదా. ఆ పొడిలో ఏం చేయాలంటే మనం మగ్గ పెట్టుకున్న ఈ మంచిగా మగ్గించిన గోంగూర ఉంది కదా, అది మొత్తం ఆ పొడిలో వేసేసుకోవాలి. మనం గోంగూరని అలాగే వేసుకొని, అంటే కడాయిలో అలాగే ఉంచుకొని మిక్సీలో పట్టకుండా కూడా చేసుకోవచ్చు. కానీ పిల్లలు ఆకులు ఉంటే తినరు కదా, మధ్య మధ్యలో వస్తుంటే, అందుకే పిల్లల కోసమని నేను మిక్సీలో వేస్తాను. ఇప్పుడు ఆ రెండు కలిపి మిక్సీలో వేసాను చూడండి, ఇలా అవుతుంది. ఆకులు ఆకులు ఉండదు అనమాట. అన్నంలో కలుపుకున్నా కూడా మంచిగా కలిసిపోతుంది. ఇప్పుడు మనం ఇంకో కడాయి తీసుకుందాము పోపు వేసుకోవడానికి. ఈ కడాయిలో మన గోంగూరకి సరిపడంత నూనెను వేసుకుందాము. చూడండి, మీరు నేను ఆయిల్ ఎక్కువ వాడుతున్నాను అనుకుంటున్నారు కదా. ఇప్పుడు ఈ గోంగూరలో చూడండి, నేను ఎంత ఆయిల్ పోస్తున్నా కదా, మీరు లాస్ట్ వరకు చూడండి, ఆయిల్ అంతా అసలు కనిపించకుండా పోతుంది.
ఇప్పుడు మనం ఈ ఆయిల్లో పోపుకి ఎండుమిర్చి వేస్తున్నాను. ఒక 2-3 ఎండుమిర్చి వేసాను. ఈ ఎండుమిర్చి మంచిగా వేగిన తర్వాత ఎల్లిపాయలని పొట్టు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. వాటిని కూడా వేసేసుకుంటున్నాను ఇందులోకి. వీటి తర్వాత మనం ఇప్పుడు కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు పోపులో వేసేసుకుంటున్నాను. ఇంకా కరివేపాకు వేసుకుందామండి. ఫ్రెష్ కరివేపాకు ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు కరివేపాకు, ఆ పోపు దినుసులు మొత్తం మంచిగా వేగే వరకు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం ఇంగువ పొడి వేసుకుందాము. ఇంతకుముందుకు ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను కదా మీకు, పచ్చళ్ళల్లో కొంచెం ఇంగువ పొడి వాడితేనే టేస్ట్ బాగుంటుందని. ఇప్పుడు నేను కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఈ మొత్తాన్ని మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టిన గోంగూర ఉంది కదా, గోంగూర మొత్తం ఈ పోపులో వేసేసుకుందాము. గోంగూర ఇప్పుడు మీకు చూస్తుంటే స్టిక్కీ స్టిక్కీగా అనిపిస్తుంది కదా. మనం ఇప్పుడు పోపులో వేసేసుకున్నాం కదా, ఏం చేస్తామంటే ఇదే నూనెలో మనం మళ్ళీ నూనె తేలేంత వరకు చాలాసేపు మగ్గించుకోవాలి ఇలాగే దీన్ని మొత్తం. అప్పుడు గోంగూర మొత్తం మంచిగా స్టిక్కీగా ఉండకుండా మంచిగా విడివిడిగా వెళ్ళిపోతుంది. నూనె మొత్తం గోంగూరకు పడుతుంది కాబట్టి చాలా టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా రోజుల వరకు నిలువ ఉంటుంది. ఇంతకుముందు నేను ప్రీవియస్ వీడియోలో పచ్చిమిర్చితో చేసే gongura pachadi చేశాను చూడండి, వీడియో చూడండి అందులోకి వెళ్ళి. ఓకే అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందన్నమాట. నేను ఎలా చేస్తున్నానో, పచ్చడి ఎలా చేసే పద్ధతి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఇప్పుడు చూడండి, ఇందాక నేను మీకు ఆయిల్ పోసుకునేటప్పుడు ఇంత ఆయిల్ పోస్తుంది ఏంటి అనుకున్నారు కదా. చూడండి, మనం ఇప్పుడు అందులో గోంగూర వేసి కలిపేసరికి అసలు ఆయిల్ కొంచెం కూడా కనిపించట్లేదు మనకి, మొత్తం ఈజీగా అందులో కలిసిపోతుంది అనమాట. నేను అప్పుడు మిక్సీలో వేసేటప్పుడు కొంచెం ఉప్పు వేసాను కదా, ఇప్పుడు ఇంకొంచెం ఉప్పు వేసాను అనమాట. ఇదైతే ఇప్పుడు గోంగూరకైతే సరిపోద్ది ఉప్పు, మనకి ఎక్కువేం కాదు, సరిపోకుంటే ఇంకా తర్వాత అయినా కలుపుకోవచ్చు.
చూడండి, అసలు ఆయిలే కనిపించట్లేదు అసలు గోంగూరలో. ఇప్పుడు మనం లాస్ట్కి వచ్చేసి కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. గోంగూర పచ్చడిలో కంపల్సరీ జీలకర్ర మెంతుల పొడి ఉండాలి. నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను, జీలకర్ర మెంతుల పొడి ఉంటేనే gongura pachadi చేయండి, ఓకేనా? ఎందుకంటే కొంచెం పులుపు అనేది పులుపుని చూపి అనేది అనమాట, అది మనకి పులుపు అనిపించదు అనమాట. ఈ జీలకర్ర మెంతుల పొడి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. గిన్నెకి ఇప్పుడు మాత్రం అస్సలు అడుగంటొద్దండి. అప్పుడు కొంచెం అంటినా సరే కానీ ఇప్పుడు అస్సలు అడుగంటొద్దు, టేస్ట్ చేంజ్ అయిపోతుంది. ఇలా చూడండి, నూనె మంచిగా తేలుతుంది. ఇప్పుడు నూనె మంచిగా తేలినప్పుడు ఏం చేయాలంటే ఒకసారి కలిపేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి, ఏం లేదు. ఈ gongura niluv pachadi ఎలా ఉందో మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్లో తెలియజేయండి, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, ఉంటాను మరి, బాయ్.